భారత్లో బడుగు, బలహీన వర్గాల సంక్షేమం కోసం ఎన్నో పథకాలను ప్రవేశపెడుతూ వస్తోంది కేంద్ర ప్రభుత్వం. వారి క్షేమం కోసం కూడా ఎన్నో చట్టాలను తీసుకొచ్చింది. అయితే ఎస్సీ, ఎస్టీల కోసం ప్రత్యేకంగా 1989వ సంవత్సరంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ను తీసుకొచ్చారు. ఈ చట్టం ప్రకారం ఎస్సీ, ఎస్టీ వర్గానికి చెందిన వ్యక్తులను కులం పేరుతో దూషిస్తే కఠిన శిక్షలు అమలవుతాయి. ఈ చట్టం ప్రకారం భారీ జరిమానాను కూడా విధిస్తారు. అయితే ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కింద నమోదైన ఓ కేసు విషయంలో సుప్రీం కోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. కావాలనే కొంతమంది దీనిని అడ్డం పెట్టుకొని దుర్వినియోగం చేస్తున్నారని సుప్రీం కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళ్తే, ఓ దళితుణ్ణి ఓ వ్యక్తి నాలుగు గోడల మధ్య దూషించాడు. తనను కులం పేరుతో ఇష్టం వచ్చినట్లు మాట్లాడాడని ఆ వ్యక్తి ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. దీనిపై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసి నిందితుడిని కోర్టులో హాజరుపరిచారు. దీనిపై ఎవరూ ఊహించని విధంగా సుప్రీం కోర్టు సంచలన తీర్పు వెల్లడించింది. కులం పేరుతో దూషించడం అనేది నాలుగు గోడల మధ్య ఉంటే కుదరదని, బహిరంగంగా అందరూ చూస్తుండగా దూషించాలని పేర్కొంది. ప్రజాక్షేత్రంగా దీనిని నిరూపించాలని స్పష్టం చేసింది. దీంతో ఆ కేసును కొట్టివేస్తూ ఆ యాక్టులోని సెక్షన్ 3/1(6 కింద ఎస్సీ, ఎస్టీ వర్గానికి చెందిన వ్యక్తిని నిందితుడు ప్రజాక్షేత్రంలో కానీ అందరి ముందు బెదిరించినట్లు కానీ నిరూపించాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ రక్షణ కోసం తెచ్చిన ఈ చట్టం దుర్వినియోగం చేస్తున్నారంటూ సుప్రీం కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. నాలుగు గోడల మధ్య జరిగిన ఈ గొడవ తర్వాత ఫిర్యాదుదారుడికి సంబంధించిన సహచరులు ఆ ఘటనా స్థలానికి వచ్చారని పోలీసులు ఎఫ్ఐఆర్లో నమోదు చేయటాన్ని తప్పుపట్టింది. ఈ కేసుకు సంబంధించి దూషణ అనేది అందరూ చూస్తుండగా జరగలేదని justice BR Gavai, justice Augustine George మసీహ్తో కూడిన ధర్మాసనం కేసును కొట్టివేసింది. కావాలనే ఈ యాక్టుని దుర్వినియోగం చేసే వారిపై కూడా ఈ చట్టం ప్రకారం శిక్షలు కూడా ఉన్నాయని గుర్తు చేసింది.